ఎముకల్ని ఇనప ముక్కల్లా చేసే హల్వా. ఏంటి తింటే ఏనుగంత బలం వచ్చేస్తుందా? అవునండి, మరి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ పోషక పదార్థాన్ని పంచదార కూడా లేకుండా ప్రిపేర్ చేసేద్దాం పదండి. గింజలు తీసేసిన పదిహేను ఖర్జూరాల్లో అరకప్పు వేడి వేడి నీళ్లు పోసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో పావు కప్పు మినపప్పు వేసుకుని మూడు నాలుగు నిమిషాల పాటు దోరగా వేపేసుకున్నాక రెండు చెంచాలు నువ్వులు వేసుకుని సిమ్ లో మరో రెండు నిమిషాలు వేపేసుకుని పూర్తిగా చల్లారిపోయాక మాత్రమే మిక్సీ జార్లో వేసి ఆపుకుంటూ మెత్తగా మిక్సీ పెట్టేసుకోండి. ఈ మిశ్రమాన్ని రెండు టేబుల్ స్పూన్లు తీసుకుని ఒక టేబుల్ స్పూన్ రాగి పిండి కూడా వేసుకుని కప్పు నీళ్లు పోసుకుని ఉండ లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకుని నానిపోయిన ఖర్జూరాల్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఇంకో గిన్నెలో రెండు చెంచాలు నెయ్యి వేసి ఖర్జూరం పేస్ట్ వేసుకుని రెండు నిమిషాలు వేపేసుకున్నాక కలిపెట్టుకున్న మిశ్రమాన్ని అందులో పోసేసుకోండి. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో కలిపారంటే ఇలా చిక్కబడిపోద్దండి. అప్పుడు ఒక చెంచా నెయ్యి, యాలకుల పొడి, చిటికెడు ఉప్పేసి ఇంకాస్త చిక్కబడి వరకు కలిపేసుకోండి. మళ్ళీ చెంచా నెయ్యి వేసి సిమ్ లో హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకున్నాక నేతి లేపిన జీడిపప్పులతో అలంకరించేసుకుని స్పూన్ తో తీసుకుని తింటా ఉంటదండి. బాడీ బిల్డర్లా మారి బరిలోకి దిగి బల ప్రదర్శన చేసినట్టు ఉంటది.